మేడం, ఇప్పుడు చాలా మంది డెలివరీ అయిన తర్వాత స్టొమక్ మీద కానీ stretch marks వస్తాయి అండ్ మెడ మీద కొంతమందికి stretch marks వస్తాయి. సో ఎందుకు ఇలా వస్తుంది మేడం అసలు ఈ stretch marks అనేది?
సో బేసికలీ ఏమవుతుందంటే అండి, మనం ఏదైనా వెయిట్ లాస్ అయ్యాము లేదంటే డెలివరీస్ అంటే మనం ఎక్స్పాండ్ చేస్తున్నాం అబ్డామిన్. మనం ఉండాల్సిన అబ్డామిన్ ఇంతే, మనం వెయిట్ బాగా పెరగడం వల్ల ఇది ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ తగ్గుతామా, మళ్ళీ తగ్గిన తర్వాత స్ట్రెచ్ అనేది స్కిన్ అనేది కొద్దిగా ఇది స్ట్రెచబుల్ గా అవుతుంది. సో అక్కడ ఒక మార్క్ లాగా ఫామ్ అవుతుంది.
మరి దీనికి సంబంధించి ఫ్రూట్స్ ఎలాంటివి తీసుకుంటే మంచిది మేడం stretch marks పోగొట్టుకోవడానికి?
సో stretch marks పోవడానికి చాలా మంది ఏం చేస్తున్నారంటే ఏవేవో రకరకాల క్రీములు తెచ్చుకుంటుంటారు, క్రీములు అంటుంటారు, ఏదో చేస్తూనే ఉంటారు. నేనేమంటాను, న్యాచురల్ రెమెడీస్ వేల కొద్ది ఉన్నాయి. న్యాచురల్ రెమెడీస్ చేస్తే ఆటోమేటిక్గా stretch marks పోతాయి. నేను చాలా మంది ప్రెగ్నెంట్ లేడీస్ కానీ అధిక బరువు ఉండి మేమే వెయిట్ తగ్గించి తగ్గిన తర్వాత మేమే రెమెడీస్ చెప్పేస్తామండి. బేసికలీ ఏంటంటే ఆ రెమెడీలో బెస్ట్గా పనిచేసిన రెమెడీ డ్రాగన్ ఫ్రూట్ పల్ప్. ఆ డ్రాగన్ ఫ్రూట్ చూసారా, మంచిగా రెడ్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ లో రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి మనకి కట్ చేస్తే వైట్ కలర్ లోపల ఉంటుంది ఒక పల్ప్ లాగా, ఇంకొకటి రెడ్ కలర్ పల్ప్ లాగా ఉంటుంది. ఈ రెడ్ కలర్ పల్ప్ ని మంచిగా కొద్దిగా పాలల్లో కానీ లేదంటే నార్మల్ గా మనం పాలైతే బెస్ట్, పాలల్లో కానీ మనం కర్డ్ లో అయినా పర్లేదు తీసేసుకొని మంచిగా బ్యాటర్ లాగా చేసుకొని మనం ఎక్కడైతే stretch marks వస్తున్నాయో అక్కడంతా నీట్గా అప్లై చేసుకోవడం. అప్లై చేసి 10-15 నిమిషాల తర్వాత వాష్ చేయండి. అలాగ 30 డేస్ రెగ్యులర్గా చేయండి. డెఫినెట్గా అండి పొట్ట మీద stretch marks కానీ, చెస్ట్ మీద కానీ, ఆర్మ్స్ మీద కానీ, సో ఇలాంటి stretch marks అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఆడవాళ్ళలో కామన్గా stretch marks after deliveries తర్వాత కామన్గా చూస్తాం. ఈవెన్ మగవాళ్ళలో కూడా ఆర్మ్స్లో, అబ్డామిన్లో stretch marks పోవడానికి కూడా ఉంది. కానీ చాలా మందిలో యంగ్స్టర్స్లో అధిక బరువు ఉండి అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మెడ దగ్గర నల్లగా ఉంటుంది. మీరు చాలా వరకు గమనిస్తే ఉండాల్సిన బరువు కంటే ఒక 5-6 కేజీలు ఉంటే మ్యాక్సిమం అనేది ఈ బ్లాక్ స్పాట్ అనేది కనపడదు. కానీ ఉండాల్సిన వెయిట్ కంటే ఒక 2 కేజీలు ఎక్స్ట్రా ఉన్నా కూడా కొంతమందికి యంగ్స్టర్స్ లో బ్లాక్ కలర్ మచ్చలు ఫామ్ అవుతుంటాయి. సో బ్లాక్ కలర్ స్పాట్స్ ఉంటుంటాయి, ఎందుకంటే ఇవి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఆ బ్లాక్ కలర్ స్పాట్ నే కాకుండా పింపుల్స్ ద్వారా వచ్చిన స్పాట్ ను కూడా తగ్గించే గుణాన్ని కలిగి ఉంటది అనమాట ఈ డ్రాగన్ ఫ్రూట్. ఈ డ్రాగన్ ఫ్రూట్ అప్లై చేసుకుంటేనే సరిపోదు, అండ్ ఇంటేక్ ఆఫ్ ఫుడ్ లో కూడా మనకి rich content of potassium levels ఉన్న బనానా చాలా important. So rich content of potassium levels ఉన్న బనానాను కూడా మనం బనానా ప్యాక్స్ వాడుతూ ఉంటాం. నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా వరకు చెప్పాను, హెయిర్ ఫాల్ అవుతున్నా, హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే బనానాని బాగా స్మాష్ చేసేసి ఆ బనానా తలకి ప్యాక్ పెట్టుకోండి, 10-15 నిమిషాల తర్వాత వాష్ చేయండి, హెయిర్ ఫాల్ ఇమీడియట్ కంట్రోల్ అవుతుందని చెప్పాను. చాలా మంది కామెంట్స్ కూడా చేశారు అండ్ దానికి చాలా కాల్స్ కూడా వచ్చాయి. బేసికలీ బనానాలో ఉన్న పొటాషియం కంటెంట్ ఏదైతే ఉందో స్కాల్ప్ని క్లీన్గా ఉంచడానికి చాలా యూజ్ అవుతుంది. సో ఇది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అదే banana with combination of dragon fruit, పుదీనా వేసుకొని జ్యూస్ చేసుకొని ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కి ముందు కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్కి రీప్లేస్మెంట్. కొంతమంది బరువు తగ్గాలని చెప్పేసి బ్రేక్ఫాస్ట్లో స్కిప్ చేసేస్తుంటారు. అలా కాకుండా స్కిన్ హెల్దీగా ఉండి బరువు కూడా తగ్గడానికి బేసిక్గా పనిచేసే జ్యూస్లో banana, half banana, dragon fruit ఒక పల్ప్ కొద్దిగా చిన్న పీస్ అండ్ పుదీనాకులు 10 ఆకులు వేసి ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసిన జ్యూస్ని మంచిగా తీసుకుంటే న్యూట్రిషన్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎప్పుడైతే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వచ్చి హార్మోనల్ ప్రాబ్లం వస్తుందో అప్పుడు స్కిన్లో పింపుల్స్ రావడం, stretch marks ఎక్కువ, అంటే సన్నగా ఉండే వాళ్ళలో కూడా కొంతమందిలో మనం గమనిస్తే stretch marks వస్తుంటాయి. వాళ్ళు మరి వెయిట్ ఉండరు కదా మేడం, వాళ్ళలో ఎందుకు stretch marks వస్తుంటే because of hormonal imbalance వల్ల. సో ఈ థైరాయిడ్ లెవెల్స్ వాళ్ళలో కూడా చాలా మందికి stretch marks, ఇలాంటి ఎలాంటి stretch marks ఉన్నా, పింపుల్ వచ్చి తగ్గిన తర్వాత స్పాట్స్ ఉండిపోయినా, ఫేస్ లో ఒక న్యాచురల్ గ్లోని, ఇప్పుడు చాలా మంది డార్క్ కలర్ లో ఉంటారు, వైట్ కలర్ లో ఉంటారు, కానీ కలర్ ఉండాల్సిన కలర్ కంటే ఇంకా డార్క్ అయిపోవడానికి కారణం ఈస్ట్రోజన్ లెవెల్స్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్, మగవాళ్ళలో టెస్టోస్టెరాన్ హార్మోన్, వీటన్నిటిని ఇంబ్యాలెన్సెస్ వల్లే మనకి స్కిన్ చాలా ఇలా పాడవుతుంటది. వాళ్ళలో చాలా బాగా పనిచేసేది dragon fruit banana with combination పుదీనా. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి మనం క్లియర్గా చూసుకుందాం. ఓకే, సో మనం ఏం చేస్తున్నామంటే డ్రాగన్ ఫ్రూట్ అండి, చాలా మంచి, చూసారా మనకి రెడ్ కలర్ లో బీట్రూట్ ఎలా ఉంటుందో అలా రెడ్ కలర్ లో ఉంటది. ఈ రెడ్ కలర్ తో చేసిన ఈ పల్ప్ తో చాలా రిజల్ట్స్ ఉంటాయి. ఒకవేళ డ్రాగన్ ఫ్రూట్ దొరకదు మ్యామ్ మాకి, డ్రాగన్ దొరకనప్పుడు ఏం చేయాలంటే బీట్రూట్ వాడండి, లేదంటే క్యారెట్ వాడండి. కానీ డ్రాగన్ ఫ్రూట్ అది ఒక 50-50% రిజల్ట్స్ ఇస్తే ఇది 100% రిజల్ట్స్ ఇస్తుంది. అందుకనే సో మీకు ఏదైనా చూపించే వీడియో 100% రిజల్ట్ ఇచ్చే వీడియో చేయాలని డ్రాగన్ ఫ్రూట్ ని మనం వాడడం జరిగింది. సో డ్రాగన్ ఫ్రూట్ ని మనం మంచిగా ఇలా కట్ చేసేసుకుంటే చూసారా ఎంత మంచిగా న్యాచురల్ కలర్ ఉంటుందో. సో అలా డ్రాగన్ ఫ్రూట్ ని మనం పిల్లల్లో హైట్ పెరగని పిల్లల్లో కూడా డ్రాగన్ ఫ్రూట్ ని మనం రెగ్యులర్ గా ఇస్తే మంచి హైట్ ఇంక్రీజ్ అవుతుంది. ఈవెన్ ఆడపిల్లల్లో పీరియడ్స్ ప్రాబ్లం కానీ, రెగ్యులర్ గా పీరియడ్ కాకుండా అండ్ పీరియడ్ లో పెయిన్స్ వస్తూ ఉంటాయి కొంతమందికి, పెద్దవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ, అంటే లైక్ 40 దాటిన తర్వాత అంటే మెనోపాజ్, ప్రీ మెనోపాజల్ సిమ్టమ్స్ లో క్లాట్స్ పడుతుంటాయి, గడ్డలు గడ్డలు పడుతుంటాయి పీరియడ్స్ టైంలో. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ క్లాట్స్ ని తగ్గించి, అంటే ఎందుకు దీనికి ఇంత ప్రాముఖ్యత అంటే ఐరన్ కంటెంట్ కానీ, మైక్రో న్యూట్రియంట్స్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ సంపూర్ణంగా ఉండి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ మనం డ్రాగన్ ఫ్రూట్ని తీసుకుంటాం కాబట్టి అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో డ్రాగన్ ఫ్రూట్ని ఏం చేసాం చూసారా, ఒక కాయలో మనం 1/4 పీస్ ఇంత చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది డ్రాగన్ ఫ్రూట్. మనం పుదీనాను కూడా ఏం చేసాము, ఒక 10-15 ఆకులు పుదీనాను కూడా వేసేసుకోవచ్చు. అండ్ అన్నిటికంటే important banana. So dragon fruit ఎంత ఇంపార్టెంటో బనానా కూడా అంతే ఇంపార్టెంట్. సో బనానా కూడా మొత్తం కాకుండా మనం హాఫ్ బనానా వేస్తే సరిపోతుందండి.
మేడం, బనానాలో వెయిట్ ఎక్కువ గెయిన్ చేస్తారు బనానా తింటే అంటారు.
లేదండి, అలా ఏం ఉండదు, డైజెషన్ కి చాలా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ నేనేమంటుంటే బనానా తింటున్నాం కాబట్టి ఎక్కువ క్యాలరీస్ ఉన్న ఫ్రూట్ కదా, సో మనం ఏం చేస్తాం, నెక్స్ట్ మీల్ ఎక్కువ తీసుకోకుండా కట్ చేసుకుంటే మంచిది. బనానా ఎప్పుడు వెయిట్ లాస్ కి చాలా యూజ్ అవుతుంది, ఈవెన్ దో వెయిట్ పుటాన్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. సో మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు దీంతో పాటు మనం తక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ, అండ్ వెయిట్ పుటాన్ అవ్వాలనుకుంటే డ్రాగన్ మన దీంతో పాటు ఆల్మండ్స్, డేట్స్ అవన్నీ వేసుకుంటే క్యాలరీస్ ని సంపూర్ణంగా తీసుకుంటే పుటాన్ అవుతారు. దీంట్లోకి డ్రాగన్ ఫ్రూట్ పుదీనా వేసుకొని తాగితే వెయిట్ లాస్ అవుతారు, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే పుటాన్ అవుతారు అంతే. సో మనం బనానా కూడా మాక్సిమం ఒక హాఫ్ బనానా వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా బనానా వేసేసుకొని మనం మిక్సీ
ఇందులో మిల్క్ కంటెంట్ ఏం వాడడం
అవసరం లేదండి, కొద్ది వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
చాలా థిక్ గా వచ్చింది
మంచిగా. దీంట్లో కావాలంటే కొద్దిగా లిక్విడ్ వేసేసుకొని వాటర్ వేసుకోవచ్చు, వాటర్ వేసుకోవచ్చు మనం. ఇది రెండు విధాలుగా ప్రిపేర్ చేసామండి యాక్చువల్లీ. ఎందుకంటే ఇప్పుడు మనం దీన్ని స్క్రబ్ గా కూడా యూజ్ చేయొచ్చు. అది ఎలా యూజ్ చేయాలో మీకు చెప్తాను. సో చూసారా, ఇప్పుడు మనం స్క్రబ్ గా ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా వాటర్ కంటెంట్ వేసుకున్నాం డైల్యూటెడ్ గా. సో మనం డ్రాగన్ ఫ్రూట్ లో ఉన్న విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా మనకి స్క్రబ్ లాగా యూజ్ అవుతాయి, గరుగ్గా ఉంటాయి.
గరుగ్గా
సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఎలా వాడాలో చెప్తాను.
ఓకే.
చూసారా స్కిన్ ఎలా ఉంది చూసారా? ఈ స్కిన్ మీద మనం జస్ట్ లైట్ గా అప్లై చేసుకోవడం అంతే. జస్ట్ అప్లై చేసుకుంటా అంత కొద్ది స్కిన్ చాలా మంచిగా ట్యాన్ రిమూవింగ్ గా బాగా పనిచేస్తుందండి. At the same time మీకు చిన్న ఎగ్జాంపుల్ బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు.
okay.
ఫ్రూట్స్ అండి, ఎప్పుడైనా న్యాచురల్ ఫ్రూట్స్కి కెమికల్స్కి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. కెమికల్స్ అప్లై చేస్తే ఓకే, ఇంకా ఉండాల్సిన గ్లో కంటే చాలా ఎక్కువ వస్తుంది. అది అప్పుడు ఉన్న కెమికల్ ఇంపాక్ట్ ఉన్నంత వరకే. న్యాచురల్ ఫ్రూట్ ఏంటంటే
అప్లై చేయగానే కొంచెం కూల్నెస్ గా అనిపిస్తుంది స్కిన్.
మంచిగా, ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ చలువదనం కదా, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
సో చూసారా ఎంత నీట్గా, అంటే మనకు ఆల్రెడీ స్కిన్ చాలా గ్లోగానే ఉంది ఈ స్కిన్. సో మనం దీంట్లో కాకుండా కూడా మామూలు మనం నార్మల్ స్కిన్ వాళ్ళకి కూడా చాలా యూజ్ ఉంటుంది. సో మనం అప్లై చేసిన తర్వాత లైటిష్ పింక్ కలర్లో ఫామ్ అవుతుందండి కలర్, ఎందుకంటే ఫ్రూట్ పింక్ కలర్లో ఉంటుంది కాబట్టి. ఇలాగా మనము స్క్రబ్ లాగా, స్క్రబ్కి చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అది stretch marks కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ మనం అప్లై చేసిన అప్పుడప్పుడే కాకుండా కూడా మనం రెగ్యులర్గా అప్లై చేస్తున్న కొద్ది న్యాచురల్ ఫ్రూట్ కదా, మనం ఏదైనా కెమికల్స్ ఏదైనా అప్లై చేసామనుకోండి, సెకండ్స్లో వాష్ చేసిన వెంటనే ఒక పెద్ద గ్లో అని చూపించవచ్చు. ఇది న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి మీరు డెఫినెట్గా అండి, నేను చెప్తున్నాను కదా, మంగు మచ్చలను వచ్చిన, పిల్లల్లో పింపుల్స్ అని వచ్చిన ఎంతో మంది మా క్లినిక్ వచ్చినప్పుడు పర్సనల్గా నాకు వాళ్ళకి నేను ఈ ఫ్రూట్ని ఎక్కువ ప్రిస్క్రైబ్ చేస్తుంటాను. ఇది ఇంటేక్ ఆఫ్ ఫుడ్లో కానీ, అండ్ బాగా బరువు తగ్గి stretch marks పోవట్లేదని చెప్పేసి ఎక్స్ట్రా అప్లై చేసుకోమంటుంటాను ఎక్స్టర్నల్గా. సో అప్లై చేస్తే stretch marks, నెక్ దగ్గర స్పాట్స్, బ్లాక్ స్పాట్స్ కానీ, నెక్ దగ్గర మచ్చలు కానీ, అండ్ ఫేస్ మీద పింపుల్స్ కానీ చాలా బాగా పోతాయి. అండ్ హెల్దీ ఫ్రూట్ తినడం వల్ల ఒక ఫేసే కాకుండా హెయిర్ హెల్దీగా ఉంటుంది, నరనరాల్లో మంచి బలం వస్తుంది. అండ్ లివర్కి, కిడ్నీకి, హార్ట్కి కూడా చాలా హెల్దీ ఫ్రూట్ ఏదైతే ఉందో అది డ్రాగన్ ఫ్రూట్. అండ్ దాంతోపాటు బనానా కూడా వేసాం కాబట్టి బనానా బీపీ హై ఉంటే బీపీని కూడా తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ పుదీనా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. టీత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, మౌత్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఏది ఉన్నా కూడా ఈ మూడు సంపూర్ణమైనవి ఏవైతే ఉన్నాయో డ్రాగన్ ఫ్రూట్, బనానా అండ్ పుదీనా. సో ఇది తీసుకోవడం వల్ల స్కిన్తో కాకుండా, stretch marks కాకుండా, ఇంటర్నల్ హార్ట్ కానీ, లంగ్స్ కానీ, సో స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బెన్స్ ఉన్నా, ఒకవేళ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా కూడా 100% యూజ్ అయ్యే జ్యూస్ ఇది, న్యూట్రిషియస్ జ్యూస్. ఇది తీసుకోండి, హెల్దీ స్కిన్ని అండ్ మంచిగా stretch marks పోయి, it will take time చెప్తున్నాను, ఖచ్చితంగా ఒక నెల లేదంటే 2 నెలలు పడుతుంది. సో ఒకవేళ మనకి డ్రాగన్ ఫ్రూట్ దొరకని పక్షాన మనం బీట్రూట్ కూడా వాడమని చెప్పాను. ఇలా వాడుకుంటూ ఉంటే చాలా మంచిగా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట మనకి.
Thank you so much madam, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు మాకు. సో ఇది వ్యూవర్స్, డాక్టర్ గారు చెప్పినట్టు మీరు ఈ డ్రాగన్ ఫ్రూట్ ని కన్సిడర్ చేసుకొని మీ డైట్ లోకి పెట్టుకుంటే చాలా మంచి యూజెస్ అంటూ ఉన్నాయి. సో ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. మరిన్ని కొత్త వీడియోస్ తో మీ ముందుకు వస్తాం. Until keep watching Qube TV.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.